ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం వైశాఖ మాసం ఈ మే నెలలో వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంది? వృషభ రాశి వారికి మొన్నటి వరకు కూడా 1000 మంది గురుడు ఉన్నాడు, చాలా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు గురు సంచారం మారింది. జన్మలో గురుడు వచ్చాడు. వ్యయాధిపతి అయినటువంటి గురుడు జన్మలోకి వచ్చాడు. శుక్రుడు కూడా బాగున్నాడు. శుక్రుడు 1000 మంది ఉన్న శుక్రుడు నీకు ఎటువంటి ఇబ్బంది పెట్టడు, అది వాస్తవం. ఏకాదశ లాభస్థానంలో రాహు, దశమ రాజ్యస్థానంలో శని, తృతీయాధిపత్యంలో కుజుడు. కాబట్టి వృషభ రాశి వారికి ఒక రకంగా చెప్పాలంటే అన్ని రకాలుగా సుఫలితాలే కనబడుతున్నాయి. మరి వృషభ రాశి వారికి మొన్నటి వరకు అన్ని ఇబ్బందులు ఉన్నాయండి, చాలా ఇబ్బంది పడ్డారని చెప్పారు. ఇప్పుడు అన్ని సుఫలితాలు అని చెప్తున్నారు. ఎటువంటి సుఫలితాలు కలుగుతున్నాయి? నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. విదేశీ ప్రయత్నములు కలిసి వస్తున్నాయి. మొన్నటి వరకు ఇబ్బంది పడ్డారు, రుణంతో బాధపడ్డారు, ఆ రుణాన్ని తీర్చలేక కూడా బాధపడ్డారు. ఇప్పుడు ఆ రుణ బాధ అన్నది ఉండదు. చేతికి ధనం అందుతుంది. అనుకున్న కార్యాలన్నీ కూడా పూర్తి అవుతాయి. అందులో సంకోచించవలసిన పని లేదు. వ్యాపారాల్లో ఇబ్బందులు పడ్డారు, ఉద్యోగరీత్యా ఇబ్బందులు పడ్డారు. అవన్నీ కూడా సమస్యలు, జటిలితమైన సమస్యల నుంచి కొద్ది ఉపశమనం కలుగుతుంది. అయితే ఇప్పుడు వివాహాది శుభకార్యాల గురించి మనం మాట్లాడుకున్నట్టయితే ఈ 3 నెలలు కూడా శుభకార్యాలు ఏ ముహూర్తాలు లేవు కాబట్టి మరి ఏవైనా సరే వీళ్ళకి మంచి పరిణామం దొరుకుతుందా అంటే వివాహ శుభ పరిణామాలు ఉన్నాయి. అంటే మాట్లాడుకొని ఖాయం చేసుకునేంత వరకు కూడా ఉన్నాయి. అవన్నీ కూడా కాస్త శ్రావణ మాసం నుంచి వాళ్ళన్నిటి కూడా మొదలవుతాయి. వీళ్ళు వివాహానికి కూడా చాలామంది పెండింగ్ వ్యవహారాలు చాలా 2 సంవత్సరాలు బట్టి కాలయాపన అయిపోయింది, ఇదిగో అదిగో అదిగో అనుకున్నాం, అన్నీ కూడా అలాగే జరిగిపోయాయి. కాబట్టి వివాహాది శుభకార్యములు వాయిదా పడ్డాయి. ఈ వాయిదా పడినటువంటి శుభకార్యాలన్నీ కూడా వాళ్ళకి మంచిగా జరుగుతుంది. అవన్నీ కూడా శ్రావణ మాసం నుంచి కలిసి వస్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాల గురించి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. వాళ్ళు కూడా ఏదో ప్రైవేటు కంపెనీల్లో కానీ ఏదో ఒక రకమైనటువంటి ఉద్యోగం దొరుకుతుంది. రాజకీయ నాయకులకు కూడా పర్వాలేదు, విజయం సాధిస్తారు. రాజకీయ లబ్ధి కూడా జరుగుతుంది, భయపడాల్సిన పని లేదు. అలాగే రైతాంగానికి మనం ఆలోచించుకున్నట్టుగైతే రైతాంగం చాలా బాధపడింది. ఆ రైతాంగానికి కూడా కొద్దిగా ఉపశమనం కలుగుతుంది. వాళ్ళు గిట్టుబాటు ధర వస్తుంది, వాళ్ళు పండిన పంటకి లాభం చేకూరుతుంది. అయితే వర్షాకాలం, రాబోయే వర్షాకాలంలో కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా వృషభ రాశి జాతకులు మాత్రం ఆహారానికి ఎటువంటి లోటు ఉండదు, ధనానికి ఎటువంటి లోటు ఉండదు. మొన్నటి వరకు పడ్డ కష్టాలు నష్టాలు చాలా బాధలు పడ్డారు. వాటిని అంతా కూడా క్రమేపంగా సర్దుకుంటుంది. కాబట్టి అయితే వ్యాపార రంగాలు కూడా బాగా కుదేలైపోయిన వ్యాపార రంగం కూడా ఇప్పుడు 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 పుంజుకుంటుంది. అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారం పూర్తిగా పడిపోయింది. రియల్ ఎస్టేట్లో చాలా ఇబ్బందులు పడ్డారు, బిల్డర్స్ ఇబ్బంది పడ్డారు. అలాగే కోర్టు వ్యవహార చిక్కులు, ల్యాండింగ్ వ్యవహారంలో కోర్టు వ్యవహార చిక్కుల్లో కూడా చాలా బాధపడ్డారు. అవన్నీ కూడా ఈ నెల నుంచి క్రమేపంగా సర్దుకుంటాయి. శివారాధన చేయండి, మంచి సుఫలితాలు ఆశిద్దాం. మళ్ళీ మరో ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.